పొరపాటు పడదు. అట్లా అనుకుంటే అసలు లావుకృష్ణదేవరాయలు బాగానే ఉన్నప్పుడు ఎందుకు ఇది చంద్రబాబు స్ట్రాటజీ అనుకోండి. చంద్రబాబు ఎత్తుగడైతే మీరు చెప్పాడు బాగానే ఉన్నాడు కదా, కానీ మన చెప్పి డబ్బులు ఉన్నాయి, మన జేబులో డబ్బులు పెట్టక్కర్లేదు, పార్టీ డబ్బులు ఇవ్వక్కర్లేదు, డబ్బులు ఉన్నాయి బాగానే ఉన్నాయి, కుర్రాడు బాగానే ఉన్నాడు కదా వేసే కానీ అని చెప్పాడు.
ఇవన్నీ వర్కౌట్ అవుతాయా? మీరు ఇచ్చిన ఇప్పుడు 5 ఏళ్లలో 2.5 లక్షల కోట్లు డీబీటీ ఇచ్చారు, ఇంకో 2.5 లక్షల కోట్లు పరోక్షంగా అమలు చేశారు, ఒక 5 లక్షలు ఉద్యోగాలు ఇచ్చారు. ఇవన్నీ ఇటు కంటే కూడా ఈయన అప్పు తెస్తున్నాడు, జనానికి పంచుతున్నాడు, జనానికి పంచడానికే అప్పు తెస్తున్నాడు, అంతకు మించి ఏం దగ్గర ఏం లేదని మీకు 2019లో సలహాలు సూచనలు ఇచ్చి మిమ్మల్ని గెలిపించాడని చెప్పుకుంటున్న పీకే కూడా దారుణమైన ఓటమిని జగన్ చూడబోతున్నారని చెప్తా ఉన్నారు. అదేమన్నా ప్రమాదకరంగా ఉండే అవకాశం ఉంటుందా?
ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ అనేవాడు చాలా మందికి టికెట్లు ఇవ్వద్దని చెప్పాడు మాలో, నాతో సహా.
19లో
19లో జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు కదా, మేమందరం గెలిచాం కదా, టికెట్లు ఇవ్వద్దన్న వాళ్ళందరం గెలిచాం కదా, అదేం ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే కొత్త తరం నాయకుడు. సో నాకు అక్కడ నాయకత్వం బలపడాలి. బలపడాలంటే అక్కడ ఉన్నటువంటి అతనుకున్న బలహీనతలు ఏంటి, అతను చేస్తున్న లోపాలేంటి, ఎప్పటికప్పుడు పిలిచి సర్దిద్దుకోవడం, అతన్ని బలోపేతం చేయటం. దానికి ఇన్పుట్స్కి ప్రశాంత్ కిషోర్ తప్పితే ఇక్కడ ఆడిపొడిచి మొత్తం వ్యూహం ఆలోచన అంతా జగన్మోహన్ రెడ్డి గారిది.
ఈ ఫీలింగ్ జనంలో లేదా? అప్పులు తెస్తున్నాడు, పంచుతున్నాడు, అప్పులు తెస్తున్నాడు, బటన్ నొక్కడానికి యంత్రం బయటకు వస్తున్నాడు అని,
ఎవరికో లేదు. అప్పు తేనే మీ ఇష్టం అంటున్నా, మీ ఇష్టం వచ్చింది చెప్పండి. ఒక్క ఈ ప్రపంచంలో అమెరికా తప్పితే, అమెరికా వాడు కూడా అప్పు అక్కర్లేదు, డాలర్లు గుద్దుతున్నాడు. మీరు
జనానికి డబ్బులు పప్పు బెల్లాలాగా పంచడం కోసమే అప్పు చేస్తున్నారని అది జనంలో ఉందా లేదా?
సరే వినండి చంద్రశేఖర్ గారు,
మీరు జనంలో తిరుగుతూ ఉంటారు కదా.
లేదని చెప్తున్నాను. ఎందుకంటే అప్పులు అనేది ఇష్టం వచ్చినట్టు గద్దె మీద ఎక్కినోడు ఇష్టం వచ్చినట్టు తేటాకి లేదు. ఫైనాన్స్ రెగ్యులేటరీ మానిటరింగ్ బిల్లు ఒకటి ఉంది, FRMB చట్టం ఉంది. ఆ చట్టం మేరకు GSDPలో ఇంత శాతం మించి అప్పు ఇవ్వటానికి ఏ బ్యాంకు కానీ ఏ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ కానీ ఇవ్వటానికి అధికారం లేదు. రిజర్వ్ బ్యాంక్ ఒప్పుకోదు. Day to day Reserve Bank monitor చేస్తూ ఉంటుంది ప్రతి రాష్ట్ర ప్రభుత్వాన్ని.
అవును,
విచ్చలవిడిగా అప్పులు తెచ్చేటువంటి సినిమా ఏ రాష్ట్రానికి లేదు. మనకు నియంత్రించబడినటువంటి నియంత్రణ లోపు మాత్రమే అప్పు తెచ్చేటువంటి ఆ హక్కు అధికారం ఉంది. అంతేగాని వెసులుబాటు నువ్వు నేను తెస్తా కదా అప్పు ఇచ్చాడు కదా అని ఎవడు పడితే ఆడి అప్పు ఇవ్వటానికి లేదు, ఈడ ఎంత పడితే అంత తెచ్చుకుంటాకి లేదు.
కానీ నమ్ముతున్నారా జనం ఆ విషయాన్ని?
100% ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి ప్రతి పథకం వెనకాల ఒక సంకల్పం ఉంది, ఒక లక్ష్యం ఉంది.
ఈ చేత్తో ఇస్తారు, ఈ చేత్తో లాగేసుకుంటారు అనేది కదా మీ మీద ఆరోపణ.
ఏం లాక్కున్నారు చెప్పండి, ఏం లాక్కున్నారు?
కరెంటు బిల్లులు పెంచారని, కరెంటు బిల్లులు పెంచేశారని, కరెంటు బిల్లులు ఇంతకుముందు 100లో వచ్చేది ఇప్పుడు 200కు వచ్చే బిల్లు 400కు పోయిందని, డబల్ అయిపోయిందని.
ఎవరు పెంచారు?
అలాగే లిక్కర్ విషయంలో కూడా మీ మీద తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయి. నాసి రకమైన మందుని ఎక్కువ రేటుకు అమ్ముతున్నారని, చీపు లిక్కర్ను కూడా.
కరెంటు బిల్లులు పెంచడం అంటే మీకు అన్నీ తెలుసు. కేంద్ర ప్రభుత్వ చట్టాలకు లోబడి రాష్ట్ర విద్యుత్ శాఖ నడుస్తుందని చెప్పని. ఇవాళ కోతలు లేని కరెంట్ ఇవ్వాలంటే మనకి ఉత్పత్తి కన్నా మించి ప్రజలు వ్యయం చేస్తుంటే కరెంటు ఎక్కడి నుంచి తేవాలి?